సోను భాయ్ స్మార్ట్ ఉన్నాడు కదా, ఆ హెయిర్ స్టైల్.
అరే ఇక్కడ
సో
నేను చెప్పింది చేస్తున్నా కాబట్టి నువ్వు చెప్పింది
కుంటు కూడా పోతే ఇట్లా.
ఎందిర ఓరి ఎంకటి
కామెడీ. నీ లాంగ్వేజ్ దానికి నేనున్నా ఇంకా
నీకు అక్కలు రా, అక్కలు రా.
సెంటిమెంట్ తో కొట్టావురా.
Let's go. Hello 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 hello.
అను అని కాదు అని అంతలేసి మాటలని సంత
ఏంది ఇది? వణుకు వణుకు వచ్చేసింది నా కడుపులో నుంచి.
ఏమైంది? Welcome back to the channel guys. So guys ఈరోజు ఎందుకట్లా నవ్వుతారు?
ఈడు ఎట్లా చోళకాలు మొత్తుకుంటాడు. చిన్నప్పుడు స్పీకర్లు మింగినావా ఏమన్నా?
సోను భాయ్ స్మార్ట్ ఉన్నాడు కదా, ఆ హెయిర్ స్టైల్.
వద్దు.
బాయ్ పిల్ల ప్రపోజ్ చేసింది తెలుసు.
ఎవరు?
ఏ పిల్ల ప్రపోజ్ చేయదు నాకు. నాకు ఏ పిల్ల లేదు, ఏ పిల్ల ప్రపోజ్ చేయదు.
వాటర్ క్యాన్కి వెళ్దాం నా మూడు నా మూడు వాటర్ క్యాన్కి వెళ్దాం.
కాదు. కట్ చేయది. గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా. Okay okay guys, so take ఇది. సో గైస్ ఇప్పుడు బాయ్కి ఎవరైతే మెసేజ్ చేసిరో చెప్తున్నా.
అన్నా అన్న ఎందుకన్నా?
సో సోను బాయ్కి నిజంగా గర్ల్ ఫ్రెండ్ లేదు, నిజంగా గర్ల్ ఫ్రెండ్ సెట్ చేసుకోవాలనుకుంటున్నారు.
మీరు
సో ఒకటి నీ ఇష్టం, ఎవరు ఫోర్స్ చేస్తారే. బాయ్ అంటే బాయ్ అండి. ఏంటది?
అరే ఇక్కడ
చీ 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 బుల్లడా చీ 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 చీ.
అయ్యయ్యో ఏంట్రా రాజన్?
ఏం చేస్తాడు తెలుసా? బాత్రూమ్ కడిగేటప్పుడు బాత్రూమ్ కడిగాడంటే ఎందుకంటే డైపర్లు వేసుకుంటానంటే ఈరోజు డైపర్ వేసుకోలే అందుకే వచ్చే వచ్చింది.
ఆమె తొలగొడిచాడు బాయ్. ఏంటి
ఏ అమ్మా.
బాయ్ డైరెక్ట్ వస్తా స్నానం చేస్తాను మళ్ళా.
సరే వదిలేసి మీకు అర్థం
సరే కానీ ఒక్కటి ఇక్కడ ఇక్కడ ఎందుకు ఇంత మంచిగా నేను
పండు లేదు, పండు ఎవరికెళ్ళింది?
ఏయ్, ఏయ్,
పండక్క నువ్వు లేవచ్చి అర్జెంట్ చల్ల రెడీ అయ్యాడు.
నువ్వేమని చెప్పినావు అనుకో
ఇక్కడ నుంచి కోమలి సార్ నేను ఒక్కనే మధు నువ్వు చెప్పు నిజంగా ఎట్లా అవుతుంది? ఎందుకంటే అవుతున్నావు?
నవ్వు వస్తుంది కాబట్టి
సో అయితే కోమలి వైజాగ్ నుంచి వచ్చింది కాబట్టి వైజాగ్ వచ్చి చాలా డేర్ అండ్ డాష్ ఉంటాడు. సో ఈరోజు కోమలి వచ్చేసి డేర్ అండ్ డాష్ లో ఏదంటే అది చేస్తా ఉంటుంది ఏమి మళ్ళా. సో ఓకేనా డీల్ డన్నా?
డన్.
సో ఏమి-
అయితే నేను చెప్పింది చేస్తున్నా కాబట్టి నువ్వు చెప్పింది
మనం చేసేది బాయ్.
కుంటు కూడా పోతే ఇట్లా.
ఎందిరవోరి ఎంకటి.
సో గైస్ ఏమి మాల్లో ఈరోజు తెలుసు ఏమి మాల్ ఏమేమి ఉంటాయో ఏమేమి ఏ, మనం- మనం- ఏ, బాయ్.
మందు తెలుసా? మందు
ఓకేనా డీలా? ఏమి మాల్ పోదాం పోదాం అన్నావు, మార్కు తీసుకోబోతున్నాం మళ్ళా. ఉట్టి మారిపోతేనే కాదు ఆడ మంచిగా అన్ని రైట్స్ ఉంటాయి.
అలా పెడతారు నోట్ల పెద్ద ముద్ద.
అది మధ్య అదే నేను ఆడుకుంటున్నా అడుగు నువ్వు ఏం బాధ అడుగు.
అక్క అనుకుంటా చెల్లి అనుకుంటా తెల్ల జల్ల.
ఏ, నేను ఒకసారి మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ.
అక్క అనుకుంటావా చెల్లి అనుకుంటా సరసలాడుతున్నా.
ఏయ్, ఏంటి?
వాడు ఏమన్నాడు అది?
ఏం మాట్లాడింది ఏంటి? నువ్వు రాదు మీకు తెలుగు నయ్యేది.
నీ లాంగ్వేజ్ ధమ్కి నేనున్నా ఇంకా
నీకు అక్కను రా అక్కను రా.
సెంటిమెంట్ తో కొట్టావురా.
ధమ్కి అది అట్లా ధమ్కి కాదే. ఏయ్.
ఏమ్రా
ఆ, ఏయ్, చూస్తున్నావా?
పది మంది ఆడకుండా తెప్పి చేయించగలరు.
ఏంటో? వాడు చేస్తా అంటాడు, వాడు చేస్తా అంటాడు.
కనపడటానికి.
ఆ, వాడికి నువ్వు ఇంకా సలహాలు ఇస్తున్నావు చెల్లి.
వాళ్ళు నీకు ఇంకా వేస్తారు వాళ్ళకి ఐదు.
అన్న, మాది వేరే బలం, నేను అందరినీ ఆ, ఆంధ్రనే.
నువ్వు మా తెలుసా? నీది ఆంధ్రనే, వాంది ఆంధ్రనే. మా తెలంగాణ.
రాయలసీమ ఘాటు ఉంటుంది రాయలసీమ.
ఆ? రాయలసీమ ఘాటు
ఎంత వంద మంది రంపి.
మరి నువ్వెందుకు ఎంత ఎలా ఉన్నావు?
వద్దులే, వదిలేసి మనం ఇప్పుడు మార్కెట్ పోదాం. ఓకేనా? లిప్స్టిక్ నువ్వు కొనిపిస్తావా? లిప్స్టిక్ నువ్వు కొనిపిస్తావా?
లేదు.
అందుకని నేను చేసుకుంటుంది.
నీకు ఒకటి చెప్పాలా బ్రో?
ఆ.
నాకు ఎప్పుడైనా మధు దగ్గర రాగానే ఏదో ఒక లిప్స్టిక్ కనిపిస్తుంది తెలుసా? అది ఏంటో ఏమో నాకు అర్థమైతలేదు ఎవరికి.
కాదు.
కోమలి కోమలి కడుగు ఫస్ట్ ఆమె ఇస్తుందా లేదా?
లిప్స్టిక్ బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు వస్తుందా లేకపోతే
బయటికి వెళ్ళి వచ్చినప్పుడే కనిపిస్తుంది నాకు ఎక్కువ.
అడుగుదాం నాకు, నువ్వు ఇస్తున్నావు బయట నుంచి.
దాని నల్లగా ఉంటాయి లిప్స్.
ఆ,
ఏ లిప్స్ కాదు అది.
లిప్స్టిక్ మార్కులు.
ఎక్కడ ఉన్నాయా?
కనిపించకుండా ఒక దగ్గర ఉన్నాయి చెప్పొద్దు అని.
ఏ ఎక్కడున్నా చూపించి మర్యాద నువ్వు.
అమ్మో అమ్మో మన సీరియస్గా ఎట్లా పెట్టింది?
చూపించండి, చూపించా చూపించా.
అంటే నువ్వు కాదు బాయ్, అని నువ్వు ఇయ్యలే.
అంటే చూపి అంటున్నావు అంటే నువ్వు ఇయ్యలే అంటే ఎవరి దగ్గర తెచ్చుకుండు?
చెయ్యలేదు.
మోసం
నవ్వుతున్నావు. అగో అగో లేవు
చూపించు, ఎక్కడున్నా చూపించు, చూపి చూపించండి అక్కడ.
అమ్మో, నీ తెలియకుండా పట్టుకునేది
ఆ చూపించండి.
నాకైతే మస్తు డౌట్ వస్తుంది మధు మీద.
రెండు అబద్ధాలు ఆడుతున్నారు. అయినా లేవు అన్ని అబద్ధాలు, అయినా లేవు అక్కడ.
సరే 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 పని చేద్దాం.
నేను చూపిస్తే
సరే ఇప్పుడు మనం మాడిపోతున్నాగా, మధు ఏ అమ్మాయిని చూడకుండా నువ్వు చూసుకుంటావా?
చూసే చూసే
సరే,
మధు ఏ అమ్మాయిని చూస్తే
చూసే
చూస్తే నువ్వు
నేను ఒక అబ్బాయిని చూస్తాను ఇప్పుడు.
అట్లా చేస్తే అప్పుడే ఏం చేయాలి?
నేను ఆ చూస్తా, నేను కూడా చూస్తాను అప్పుడు.
పంటలు. అరే రే రే ఏం చూస్తున్నావురా?
ఏ కోమలి
వాడు వాడు చూసినావా? అరే ఇంత కామవాడు ఏంటిరా? నేనేదో మజాకులాంటే నువ్వు నిజం చేసినావు.
మా
నువ్వు అయిపోయినావు ఇక లైట్ నువ్వు స్టోరీ.
మా దగ్గర వేడి ఎక్కువ ఉంది.
ఆడు సరే పై మెట్లు ఎక్కేటప్పుడు ఎవడో పైకి చూసాడా ఏంది?
లేదు నువ్వు చూసావు, నేను చూడలేదు. నువ్వు చూసింది చూస్తున్నా అంటే అయినా కూడా చూస్తున్నా.
అయ్యో ఎక్కుతావా నువ్వు అది? నేను ఎక్కించుకోరా అది. బాయ్ ఇసుకు బిడాదే అయి బిడాదే. ఏమన్నా ఏమన్నా ఏమన్నా
నేను చిన్నపిల్లని టెన్ మినిట్స్ ఆడియచ్చు కదా అంట.
టెన్ ఇయర్స్ చిన్నపిల్లని భయ నాకు టెన్ ఇయర్స్ అన్న.
టెన్ ఇయర్సా? ట్వంటీ అన్నా నమ్ముతారు.
టుడే మేము ఈరోజు మాల్కి వచ్చాం కాబట్టి మిర్రర్ ఉంటాయి కదా, మిర్రర్లోకి వెళ్తున్నాం.
మిర్రర్లో పోతున్నావు, మిర్రర్ నీ దగ్గరకు వస్తుందా?
కాదు, ఒకసారి మిర్రర్లో అందం చూసుకోమను, నీ అందం చూసుకో మిర్రర్లో.
ఓయమ్మో దయ్యమైంది ఈడుకుంది.
ఈడ పెద్ద గోదావరిలో ఉంటాడు దెయ్యం.
మేము ఆడతారు నువ్వు చెప్పా, నువ్వు ఏ ఇంకా టికెట్ తీసుకోలే అంటి కొడుతున్నాడు.
ఏం అర్థమైంది మాట. కొడుతురాలు.
ఇది లోతుంది ఇక్కడ.
యూట్యూబర్స్ అంటున్నా. సో గాయ్స్ కట్టేసిన, let's go inside. అన్న మీరు వస్తారా? మేమే పోవాలా? తప్పి పోవాలా?
తీసుకెళ్ళాలి.
ఎందుకు?
మిర్రర్ని ఫైండ్ అవుట్ చేయాలి.
ఓకే.
హ్యాండ్ తోటి టచ్ చేయాలి.
ఏ కొట్టుకునికే కాదు ఇది, పట్టుకోరికి ఇట్లా.
ఒకటేనా రెండు మూడు?
కొట్టుకునికే కాదు ఇది, పట్టుకోనికి.
ఎట్లా? ఇగో ఇట్లా.
మిర్రర్ ఉందా లేదా?
ఏ అట్లా నేను చూపిస్తాను. బాయ్ బాయ్, నేను చూపిస్తాను ఎట్లా వాళ్ళు.
పగలు కొట్టద్దు అన్న. ఏమన్నా డ్యామేజ్ అయితే పైసలు కట్టాలిగా? ఎంత కట్టాలి చెప్పండి.
అట్లేం లేదు,
అట్లేం లేదా? పగలు కొడతారు మా వాళ్ళు మళ్ళా.
మన డ్యామేజ్ ఫ్రీ
పగల కొడితే ఇక్కడనే ఉంచుకుంటాం.
అగో కిడ్నీలు అమ్మేస్తారా?
అయినా మాల్ మందే ఉంటుండే.
కిడ్నీలు అమ్మేస్తారా నేను? ఓకే.
తెలుగు ప్రభు.
ఏయ్ ఏయ్ పో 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 గాయ్స్
ఫస్ట్ టైం నేను ఇలాంటి దానికి రావడం.
పా, come on. Let's go. వెళ్ళు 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 మళ్ళా వెళ్ళు వెళ్ళు.
హలో హలో
అను అని కాదు అని అంతలేసి మాటలని సంతకొచ్చే.
గాయ్స్ ఇదేం తగులుతలే మళ్ళీ నా కామెంట్లో లేస్తారు కొడుతుర్రని. ఓ తగులుతలే. ఏయ్ ఏయ్ అటు కాదు ఇటు ఇటు ఇంకా ఇంకా
కాదు
అరే మధు వెళ్ళిపో, మధు వెళ్ళిపో, మధు వెళ్ళిపో, మధు వెళ్ళిపో, వెళ్ళిపో, మధు మధు వెళ్ళిపో, అరే వెళ్ళిపోరా రే, తగులుతుంది పోయా పో.
కొట్రు.
తగులుతుంది తగులుతుంది.
నువ్వురా నువ్వురా నువ్వురా
తగిలిందా నీకే?
బాయ్, నువ్వు వచ్చినావా?
ఏ అయ్యా ఇటు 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 ఇటే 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 పో, ఇటు ఇటేనే ఎర్రి పో, నీ ఇష్టం తీసుకో.
ఇటు ఇటు
రే నువ్వు మళ్ళీ ఎందుకు వస్తున్నావురా? నువ్వు పోరా, నువ్వు రాకు.
ఏ వాళ్ళు కాదు, రియల్గా.
మేము కనబడింది అద్దంలో, మేము కదా అద్దం అద్దం అద్దం.
ఏంది ఇది?
ఏయ్ ఏయ్ ఏయ్
ఇటు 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 పా, ఇటు పో, చెల్లి పో, ఏ చెల్లి పో.
ఇటు ఇటు
ఏయ్ వద్దే, మరి డ్యామేజ్ అవుతుంది.
అర్థం ఇది.
నడు నడు. నిన్న అద్దం అనుకున్నా నేను.
బాయ్ బాయ్, ఇప్పుడు ఎట్లా పోవాలి తెలుసా?
ఏ ఎవరు వస్తారు? హాయ్ అన్న, హాయ్ హాయ్ బాబా బాబా.
మనం మొదలు
ఏ అరే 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 ఆగురా రాజన్, తగులుతుందా?
అద్దం వస్తుంది, అద్దం అద్దం.
ఏ అది కాదు కాదు, అద్దమే అది, ఏ అద్దమే. ఏ ఏ ఏ ఏ అయిపోయిందా?
అయిపోయింది.
ఫ్యూజ్ గల్లారా, ఎందుకు పట్టుకో? అద్దం ఓకే, అద్దం అనుకున్నా, సారీ.
అర్థం కాదు.
ఏయ్ బా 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 ఇటు ఇటు.
నువ్వు వెళ్ళు ఫస్ట్.
నాకు భయం, అరే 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 అడు అరే అరే ఇటేనా? ఇటు ఇటు.
ఎందుకు ఇదంతా ఆగముంది.
అరే వీడికి ఎట్లా తెలిసిందా?
ఇటు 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 ఆగం ఆగం జగన్నాథం.
ఇటు ఇటు
ఏయ్
మన దారాన్ని ముందే అనమాట.
ఏ ప్లాన్ వేసేయడం కొడదామని
నడు.
బాయ్, మీరు పోండి, మేము ఇద్దరు వస్తాం, పోండి మీరు పోండి.
అద్దం వచ్చింది.
నువ్వు పరిగెత్తుకొస్తాను నాకు తెలుసు రూట్. నువ్వు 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 అమ్మో అమ్మో బాగుందిలే.
వద్దు,
దారా దా. అద్దం రా ఇది, ఇది అద్దం రా,
ఉన్నది అక్కడ. అమ్మో
ఇది అద్దం రా.
బాగా చెప్తున్నా.
అటు ఇటు బాయ్, నువ్వు ముందుకెళ్ళేసి కనబడకుండా.
వణుకు వణుకు వచ్చేసింది నా కడుపులో నుంచి. అమ్మా పదవా.
అద్దం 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 అద్దం
అర్థం అర్థం అర్థం
అద్దం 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 అద్దం.
అర్థం.
భూతం భూతం.
అది పంచు చూడు. Welcome to my guy. Sorry ఇటు.
సో గాయస్, ఈ రైడ్ గురించి వాళ్ళకి తెలియదు. బాయ్ బాయ్, ఇసుకు బిడ్డలో ఏంది? అరే ఏముండదు రా, గుండ్రంగా తిరుగుతుంది. చిన్న పిల్లలు ఎక్కిర్రు. సరే ఎక్కు బాయ్. ఆ రైడ్ ఎట్లుంటుంది? డేంజర్
ఓయ్ అమ్మ, ఒక రోజు నన్ను కూడా ఇట్లనే బలి చేసి ఎక్కించి ఎక్కించి పొట్ట ఓడిపోయింది తెలుసా.
డేంజర్ రైడ్ ఇది. వాడు నేరా నేరా ఏంది?
నేను ఒక్కనే అట్లా పోతా, నువ్వురా.
ఏ పోరా నువ్వు, పోరా, పో పో పో.
పోరా, చిన్న పిల్లలు ఎక్కారు, సిగ్గులేదారా?
సిగ్గులే పో. ఇది ఎప్పుడు ఎక్కలేగా బాయ్.
పడుతుంది కానీ
అయితే ఇడు
బాయ్, మనం పెద్ద పెద్దగా అన్న మీదేం టాప్.
ఆల్రెడీ పడుతుంది అన్నాను.
ఏంటి అది అలా తిప్పేస్తుంది అది ఎలా?
ఏ వేస్తురా మళ్ళా పోతాం కదా మంచిగా ఇంకొక రైడ్ ఉంది ఇక్కడ ఎలా
వేస్ట్ అది, వేస్ట్. మళ్ళా తిరుగుదాం.
నేను ఏది ఎక్కను
ఏయ్ చిన్నదా అది ఏముండదు.
బాబు, ఇంకా రెండు నిమిషాలు తిప్పుతా నిజంగా కక్కేస్తాను.
మేము యాక్టింగ్ చేసినాం కానీ భయం లేదు మనకు.
రా ఇప్పుడు సోనుబాయ్ కూడా ఎక్కుతాడు. ఇది బాయ్ చెప్పే వద్దు దా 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 సోనుబాయ్ ఎక్కు, సోనుబాయ్ దా, సోనుబాయ్ ఎక్కుతాడు ఇప్పుడు, సోనుబాయ్ ఎక్కుతాడు,
ఒకటి చెప్తా ఇనురి.
సోనుబాయ్ ఎక్కుతాడు.
నేను కన్ను మూస్తాను పడిపోయాను అనుకున్నాను.
ఏయ్ ఏయ్ పా పా రాజన్ పట్టుకో పట్టుకో వాయిసా
డార్లింగ్ ఏ డార్లింగ్ పైకి ఉంది.
సోనుబాయ్ ఆడికి తడిక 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 ఉచ్చా పైగా.
కదా ఏం ఏం ప్లాన్ చేసినారు?
సో గైస్ ఇప్పుడు స్కేరర్స్ పంపిస్తున్నాం, అందరు వస్తున్నాం అని చెప్తున్నాం. ఒక్కొక్క తర్వాత ఒక్కొక్క వస్తారని చెప్పి ఒకరు పంపించేసా.
ఈరోజు తుస్తు తుచ్చే. సో గైస్ ఇప్పుడు ఆమె గేమ్ స్టోరీ చెప్తున్నా అంటే మధు తీసుకొని అయినా సైడ్కి తీసుకొని, మధు నువ్వు సైడ్కి తీసుకో, నువ్వు ఆమెకు ఒక్క టికెట్ అని చెప్తే ఆమె గుర్తుపట్టదు, ఆమె ఒక్కటే పోతుంది అనుకుంటుంది. సో అందుకని నువ్వు తీసుకొని వెళ్ళిపో మేము అందరం.
నన్ను చంపడానికి ఇందులో చేస్తున్నావు. నన్ను భయపెట్టి కొరికి దయ్యాను ఫస్ట్
ఆల్రెడీ రోజు పొద్దున్న లేచి దయ్యాలను చూస్తున్నా, ఇంకెందుకు? మా మా ఆఫీస్లో నాలుగు దయ్యాలు ఉన్నాయి.
పెద్ద భూతం ఎతనే నాకు.
బాయ్ తీసుకున్నావు నాలుగు? బాయ్
అగో చూసారు, నా కోసం ప్లాన్ వేస్తున్నా తెలుసా?
ఎవరు నాలుగు? నేను కూడా వస్తున్నా బాయ్. నాలుగు తీసుకున్నావా?
సో గాయస్ సో గాయస్ మనం అనుకుంది అయితే కాలేదు. ఇక ఏం చేస్తాం, ఆ దేవుడు అట్లా రాసి పెట్టిండు. చలో రైట్.
నన్ను భయపెట్టడానికే.
సో మీరందరూ
ఆ, చెప్పు.
ఏ టార్చ్ లైట్ వేయద్దు.
వాచ్ ఓవరేస్తే అలా వంద రూపాయలు ఫైన్ కట్టాలంట చెప్తున్నాను.
మాకు తెలుసు.
Yeah yeah come on come on
so
నువ్వు భయపెడతావు.
ఏ ఫస్ట్ అక్కన పంపు.
ఆ, ఆ, ఆగు.
done done done.
ఎలా?
Okay.
A few moments later.
ఏమైంది?
ఆ,
భయం. అరే ఆడు కుర్చీలో కూర్చున్నాడు కదా.
బాయ్ నాకు ఫస్ట్ ఎట్లా తెలుసా, వాడు మూతికి ఇట్లా ఏదో బట్ట
ఏ ఈడు నిజంగా ఈడు మాటలకే తెలుసానా పోయమ్మ, ఈడు ఎన్ని కానీ చెప్తే ఏదో అనుకున్నా కానీ డర్రు.
అరే నువ్వు భయపడవు కదరా.
అదే
వా వీళ్ళని భయపడిస్తున్నా.
మనల్ని తోసేస్తాడు.
మళ్ళా పోదామా?
అందుకే మోర్లో పెట్టి తెంగిండు.
నువ్వు నేనే పోదామా? నువ్వు నేనే పోదామా? పోదాం.
నువ్వు ఇట్లా పట్టుకొని మన షర్ట్ పట్టుకొని ఇట్లా ఇట్లా.
నువ్వే అని పట్టుకుంటావు తెలుసా?
ఇప్పుడు అన్నీ తెగుతారు. సరే గాయస్ పోదాం ఇక. ఏ ఎట్లా అనిపించింది గోస్ట్ హౌస్?
నేను రాను, ఇంకా రాను.
రావా? ఎందుకే?
డబ్బులు తగిలి నాకు చూడు.
ఓ.